కథ పేరు గజపతి గణపతి ఏనుగు స్నేహితుడు. కథ: ఒక అడవిలో అన్ని జంతువులు ప్రేమగా కలిసి జీవించేవి. వాటిలో గజపతి అనే పెద్దదైన ఏనుగు ఉండేది. అతను చాలా శక్తివంతంగా ఉండటం వల్ల కొంతమంది జంతువులు అతనిని చూసి భయపడేవారు. ఎందుకంటే అతను నడిచేటప్పుడు భయపెట్టేలా గర్జించేవాడు. ఒకరోజు అడవిలో భారీ వర్షం వచ్చింది. చిన్న చిన్న జంతువులు తడవకుండా ఉండేందుకు ఆశ్రయం కోసం పరుగులు తీశాయి. కాని ఎక్కడా చోటు దొరకలేదు. అప్పుడు గజపతి దూరం నుంచి ఆ పరిస్థితిని గమనించాడు. వెంటనే అతను పెద్ద చెట్టు దగ్గరికి వెళ్లి తన శరీరంతో వృక్షాన్ని ఆశ్రయంగా మార్చాడు. అతను చెట్టు కొమ్మల్ని తిప్పి వాటి కింద చిన్న జంతువులు దాక్కోవడానికి స్థలం కల్పించాడు. అందరూ ఆశ్చర్యపోయారు. పెద్దవాడైనా గజపతికి మంచి మనసుందని అర్థమైంది. ఆ రోజు నుంచి జంతువులందరూ గజపతిని నిజమైన స్నేహితుడిగా చూశారు. అతనితో కలిసి ఆడుతూ పాడుతూ ఆనందంగా జీవించసాగారు. మోరల్: రూపాన్ని చూసి నిర్ణయం తీసుకోకండి. నిజమైన అందం మనసులో ఉంటుంది. మా స్టోరీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానెల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.